హలో అండి, అందరికీ నమస్తే.
ఆ అమ్మాయి ఇంకా రాలేదు.
మేము నారుకి మందు కొడుతున్నామండి.
అదున్నప్పుడు చెయ్యి.
పురుగు రాకుండా నాటేసే ముందు ఇలా మందు కొడితే వరికి ఎలాంటి రోగం రాకుండా కొంచెం నివారించుకోవచ్చండి.
లేకపోతే పెడితే పూజ చేస్తాడు. సరే.
నారు పోసి పదిహేను రోజులు అవుతుందండి. క్లోరోఫై అని వాటర్లో కలిపి మందు కొట్టడం జరుగుతుంది. మన నారులో తెల్ల పురుగు, రెప్పల పురుగు, ఏ పురుగులున్నా కూడా చాలా బాగా నివారించవచ్చు. క్లోరోఫైతోని చాలా బాగా పనిచేస్తుంది. కంపల్సరిగా నారుకి ఇలా పిచికారీ చేయడం వలన ఎలాంటి చీడపీడల నుండి తట్టుకోవచ్చండి. నాటేసే పది రోజుల ముందు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి నారు. ఎలాంటి పురుగు, దోమ ఏది ఆలకుండా చాలా బాగా చూ వస్తుంది నారు కూడా. చాలా దోమ, రెప్పల పురుగు ఎలాంటివి ఉన్నా కూడా ఈ నారు మీద వాలదండి. ఇక మనం ఇక నాటు వేసుకునే ముందు ఇలా పిచికారీ చేసుకోవడం చాలా మంచిదండి.
హలో అండి, అందరికీ నమస్తే.
ఎలాంటి రోగాలు రాకుండా నివారించుకో.